జనవరి ఇరవై మూడున రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ముందుగానే మంగళగిరి పట్టణంలోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో Mangalagiri Premier League cricket tournament పోటీలు ఆదివారం ఉదయం ప్రారంభమయ్యాయి. నారా బ్రాహ్మణి, ఎంపీ సానా సతీష్, హీరో సిద్ధార్థ్ నిఖిల్, నియోజకవర్గ కూటమి నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి క్రికెట్ పోటీలను ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకొని వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రికెట్ పోటీలతో మంగళగిరిలోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం సందడిగా మారింది. జనవరి ఇరవై ఒకటి వరకు జరిగే ఈ పోటీలకు విశాలమైన మైదానంలో విస్తృత ఏర్పాట్లు చేశారు. వందలాది మంది కూర్చొని తిలకించేలాగా ఏర్పాట్లు చేశారు. హీరో నిఖిల్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు నేను ఇరవై ఒక్క సినిమాల్లో నటించాను. మంత్రి నారా లోకేష్ గారన్నా క్రికెట్ అన్నా నాకు చాలా ఇష్టం. ఏపీ ఎంతో అభివృద్ధి చెందుతోంది. అన్ని రంగాల్లో ఏపీ ముందుకు వెళుతోంది. నూట ఇరవై ఎనిమిది జట్లతో ఈ పోటీలను నిర్వహించడం గొప్ప విషయం అన్నారు. మంగళగిరిలో జరుగుతున్న అభివృద్ధి చూస్తుంటే ఆనందంగా ఉందన్నారు. నారా బ్రాహ్మణికి Business Today most powerful women in business award రావడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అందరూ కలిసి నారా బ్రాహ్మణికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మన మంగళగిరి మన లోకేష్ అంటూ నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ మంత్రి నారా లోకేష్ను తమ సొంత వ్యక్తిగా భావిస్తున్నారని తెలియజేశారు.